హాయ్ ఫ్రెండ్స్, malakpetలో ఇక్కడ చూడండి ఎట్లుందో ట్రాఫిక్. ఇక్కడనైతే మనకైతే ఐచర్ పోతుంది, ఎట్లా పోతుందో చూడండి. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ మొత్తం. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Hi YouTube YouTube.
Distribution చేస్తారు ఇక్కడ. చూడండి, మొత్తం ఆనియన్సే కనిపిస్తుంది. పెద్ద మార్కెట్ ఇది. ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఓవర్లోడ్ వేసుకున్నప్పుడు కొంచెం మెల్లగా పోవాలి. స్పీడ్గా పోతే మళ్ళీ లోడ్ మొత్తం సడన్ బ్రేక్లు వేసినా కూడా కొంచెం అటు ఇటు అవుతాయి. ఇక్కడికి చిన్న చిన్న బండ్లు తెచ్చి ఇట్లా పెద్ద ఐచర్ బండ్లకి లోడ్ చేస్తారు ఇక్కడ. Thank you for watching.